ఈ వీడియోలో కన్యరాశి వారికి దైవశక్తి తోడుగా ఉందనే విషయాన్ని స్పష్టంగా తెలుసుకుందాం. ఈ ప్రపంచంలో ప్రతి రాశికి ఒక ప్రత్యేకమైనటువంటి దైవశక్తి అనుగ్రహం ఉంటుంది. కానీ కన్యరాశి వారి యొక్క దైవశక్తి సహాయం చేసే విధానం మాత్రం చాలా ప్రత్యేకం, మౌనంగా కానీ బలంగా ఉంటుంది. ఈ వీడియోలో మనం తెలుసుకోబోయేది కన్యరాశి వారిని దేవుడు ఏ విధంగా కాపాడుతున్నాడు, ఎందుకు వాళ్లకు కష్టాలు వచ్చినా సరే చివరికి విజయం అనేది ఏర్పరచుకుంటున్నారు, వాళ్ళ జీవితంలో జరిగే అద్భుతమైనటువంటి మార్పుల వెనుక ఎటువంటి దైవశక్తి పాత్ర ఉంది అనేది స్పష్టంగా తెలుసుకుందాం. కన్యరాశి వారి స్వభావం వచ్చేసరికి చాలా నిజాయితీగా ఉంటారు, ఎవరికి హాని చేయరు. అవసరమైతే తమకే నష్టం వచ్చినా సరే ఇతరులకు మాత్రం మేలు చేస్తారు. ఎక్కువగా నిశ్శబ్దంగా బాధపడతారు, బయటకు చెప్పరు. ఇటువంటి స్వచ్ఛమైనటువంటి మనసు ఉన్న వాళ్లకు దైవశక్తి ఎప్పుడు కూడా సదా రక్షిస్తూ ఉంటుంది. తప్పు జరగబోయే ముందు ఆ పని ఆగిపోవడం, శత్రువులు తామే దూరం కావటం వంటివి జరిగే అవకాశాలు ఎక్కువగా ఏర్పడడం. దీనికి గల కారణం మీ వెంట దైవశక్తి ఉందని చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా లేదు. శత్రువులు కూడా తామే దూరం కావటం, చివరి నిమిషంలో పరిష్కారం దొరకడం, అనుకోని చోట సహాయం రావటం, ఇవన్నీ కూడా దైవశక్తి యొక్క మౌన రక్షణ. కన్యారాశి వారు పెట్టే దేవుడు పెట్టినటువంటి పరీక్షలు కూడా తెలుసుకుందాం. చిన్న వయసులో కష్టాలు, మానసిక ఒత్తిడి, నమ్మే వాళ్ళు మోసం చేయటం, ప్రేమ, కుటుంబం, ఆరోగ్యంలో పరీక్షలు ఈ విధంగా ఉంటాయి. కన్యారాశి వారికి వచ్చే దైవ సంకేతాలు. మీరు కన్యారాశి అయితే ఈ సంకేతాలు మీ జీవితంలో జరిగి ఉంటాయి. ఒక సమస్య వలన బాధపడుతూ ఉంటే అటువంటి టైంలో అకస్మాత్తుగా మనసు ప్రశాంతంగా మారుతుంది. దైవనామం కూడా వినిపించడం కూడా జరుగుతుంది. అదేవిధంగా పాజిటివ్ ఎనర్జీ కూడా మీ చుట్టూ ఏర్పడుతుంది. కలలో దేవాలయాలు వెలుగులు కనిపించడం, అనుకోకుండా మంచి మార్గం దొరకటం, ఇవన్నీ కూడా దైవశక్తి మీతో ఉందనే సంకేతాలు. అదేవిధంగా కన్యారాశిని కాపాడే దేవతలు ఎవరో ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు, దుర్గాదేవి, బుద్ధగ్రహ దేవుడు, వీళ్ళ అనుగ్రహం చాలా బలంగా ఉంటుంది. ప్రత్యేకంగా బుద్ధగ్రహం బలపడితే కన్యారాశి వారి జీవితం ఒక్కసారిగా మారిపోతుంది. అయితే ఈ యొక్క దైవశక్తి మీకు కాపాడటానికి కావలసినటువంటి అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా తెలుసుకుందాం. వీళ్ళ అనుగ్రహం చాలా బలంగా ఉంటుంది. ప్రత్యేకంగా బుద్ధగ్రహం బలపడితే కన్యారాశి వారి జీవితం ఒక్కసారిగా మారిపోతుంది. ఎందుకు కన్యారాశి వారికి గెలుస్తారు, ఎందుకు కన్యారాశి వారు చివరికి గెలుస్తారు అనే విషయంలో వాళ్ళ ప్రార్థనలు నిజమైనవి, వాళ్ళ కన్నీళ్లు విలువైనవి, వాళ్ళ సహనం అపారం. అందుకే దైవశక్తి సరైనటువంటి సమయం వచ్చే వరకు ఎదురు చూస్తూ ఉంటుంది. ఆ తర్వాత ఒక్కసారిగా జీవితం పైకి లెగిస్తుంది. అదేవిధంగా మీరు ఒంటరిగా లేరు, మీ వెనుక ఒక దైవశక్తి నిశ్శబ్దంగా నడుస్తుంది.
ఆలస్యం అవుతుంది కానీ అన్యాయం మాత్రం జరగదు. మీ కష్టం మీకు శక్తిగా మారుతుంది. మీ సమయం దగ్గరలోనే ఉంది. అదేవిధంగా మీకు కష్టం వచ్చినప్పుడు అనుకోకుండా దారి మారితే, శత్రువులు దూరమైతే చివరి నిమిషంలో కూడా పరిష్కారం దొరుకుతుంది. అది అదృష్టం. అదేవిధంగా దేవుని యొక్క మౌన సహాయం కూడా. కన్యరాశి వారు దేవుని యొక్క ఆలస్యం చేస్తాడు కానీ అన్యాయం మాత్రం చెయ్యడు. ఈ విధంగా దైవశక్తి కన్యరాశి వెంట ఉండేటప్పుడు జరిగినటువంటి సంఘటనలు, మనసులో ఉన్నటువంటి టెన్షన్ అనేది తగ్గుతుంది. ఒక మంచి వార్త లేదా మెసేజ్ వచ్చే సూచనలు కూడా ఏర్పడతాయి. ఆలోచనలు కూడా క్లియర్గా ఉంటాయి. ఆర్థికంగా ఊరట కూడా లభిస్తుంది. ఆగిపోయినటువంటి పనులు కూడా మళ్ళీ ముందుకు కదులును. అదేవిధంగా ఎవరో ఒకరు సహాయం చేయటానికి కూడా ముందుకు వస్తారు. మీరు ఒంటరిగా లేరు అనే భావన కూడా ఏర్పడుతుంది. కుటుంబం లేదా సన్నిహిత వ్యక్తులతో మాట్లాడే అవకాశం కూడా ఏర్పడుతుంది. పాత అపోహాలు తొలగును. మౌనంగా తేలికగా అనిపిస్తుంది. భారం కూడా తగ్గుతుంది. ఒక ముఖ్యమైనటువంటి నిర్ణయం తీసుకునే పరిస్థితి దైవానుగ్రహంతో సరైనటువంటి దారిని కూడా ఎంచుకుంటారు. అదృష్టం మీ వైపు తిరిగే సూచనలు కూడా ఏర్పడడం. మీరు ఎదురు చూస్తున్నటువంటి విషయంలో స్పష్టత, మంచి అవకాశం లేదా కొత్త దారి అనేది కనిపిస్తుంది. ఆత్మవిశ్వాసం ఒక్కసారిగా పెరుగుతుంది. కొత్త ప్రారంభానికి సంకేతం కూడా అనిపించుకోవచ్చు. అదేవిధంగా బాధ నుంచి ఊరట, అయోమయం నుంచి స్పష్టత, ఆలస్యం నుంచి ముందడుగు, ఇవన్నీ కూడా దైవశక్తి వలన మాత్రమే సాధ్యము. అదేవిధంగా ఆర్థిక పరంగా ఈ యొక్క సానుకూల ఫలితాలు మొదట్లో ఖర్చులు పెరిగినా తర్వాత ఆదాయం పెరగటం, లాభదాయకమైనటువంటి అవకాశాలు రావటం, డబ్బు నిల్వ పెట్టుకునే అవకాశం కూడా ఏర్పడుతుంది. కుటుంబం సంబంధాలలో మొదటి చిన్న అపార్థాలు కనిపించినా తర్వాత రోజుల్లో ఇంట్లో ఆనందం, శాంతి, అనుబంధం కూడా ఏర్పడుతుంది. మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబం నుంచి కూడా శుభవార్తలను వింటారు. అదేవిధంగా ఈ యొక్క రాశి వ్యక్తులకు మీ మాటకు విలువ పెరిగేటప్పుడు సమాజంలో గౌరవం కూడా పెరుగుతుంది. మీ పట్టుదలతో ముందుకు సాగి ఒత్తిడిని కూడా జయిస్తారు. అదేవిధంగా కొన్ని సందేహాలు కూడా తొలగున. నిర్ణయాలు స్పష్టంగా ఉండటమే కాకుండా మీరు ముందుగా ప్లాన్ చేసినటువంటి పనులు కూడా ఒక్కొక్కటిగా ఫలితం ఇవ్వటం కూడా జరుగుతుంది. మీ పనిని గమనించిన వారు కూడా ఇప్పుడు మీ ప్రతిభను గుర్తించడం కూడా మొదలు పెడతారు. గత కొన్ని వారాలుగా నిలిచిపోయినటువంటి పనులు కూడా ఇప్పుడు కదలటం మొదలవుతుంది. మీ యొక్క ఆలోచన శక్తి, వివరాలు గ్రహించే తీరిక, ఓపిక ఇవన్నీ కూడా కాలానుగుణంగా మెరుగుపడే అవకాశం కూడా ఉంటుంది. మీ యొక్క సూచనలను అధికారులు సీరియస్గా తీసుకుంటారు. కొత్త బాధ్యతలు కూడా ఏర్పడతాయి. మీపై నమ్మకాన్ని కూడా ఏర్పరచుకుంటారు. పాత బాకీలను కూడా వసూలు చేస్తారు. నూతన పద్ధతులను కూడా అవలంబిస్తారు. అదేవిధంగా మొదట్లో చిన్నపాటి ఖర్చులు, కుటుంబ అవసరాలు, ఆరోగ్య ఖర్చులు ఉన్నప్పటికీ తర్వాత రోజుల్లో మీ చేతికి వచ్చే డబ్బు మాత్రం బలంగా ఉంటుంది. వేచి ఉన్నటువంటి మొత్తం కూడా అకౌంట్లో పడే అవకాశాలు కూడా ఉన్నాయి. అదేవిధంగా దూరంగా ఉన్నటువంటి వాళ్ళతో మాట్లాడే అవకాశాలు, కుటుంబంలో శుభవార్తలు, అవకాశాలు కూడా అందిపుచ్చుకుంటారు. అదేవిధంగా వివాహితులకు కొత్త అర్థాలు, కొత్త అనుబంధాలు, మరింత నమ్మకం కూడా పెరుగుతుంది. ఈ యొక్క రాశి వ్యక్తులకు పనిలో పురోగతి, ధనలాభం, కుటుంబ ఆనందం, సంబంధాలను అర్థం చేసుకోవడం, ఆరోగ్యంలో మెరుగుదల, మనసు ప్రశాంతంగా మారటం, ఇవన్నీ కూడా మీ జీవితాన్ని ముందుకు నడిపించే శుభ సూచకమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. మీరు ఏ సమస్యనైనా శాంతిగా, తెలివిగా కూడా పరిష్కరిస్తారు. మనసులో ఉన్నటువంటి ఆందోళనను, భయాలను, సందేహాలను కూడా తొలగించుకుంటారు. మీ యొక్క ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీ లక్ష్యాల దిశగా మీరు ముందుకు సాగుతారు. దానికి ఇదే ఉత్తమమైనటువంటి సమయం అనే చెప్పవచ్చు. త్రాగునీరు ఎక్కువగా తీసుకోవటం, తేలికపాటి ఆహారం, ఎక్కువ నిద్ర, చిన్న చిన్న విరామాలు ఇవి కూడా జీవితంలో చాలా మేలు చేస్తాయి. అదేవిధంగా మీరు చెప్పే మాటలతో ఇతరుల ప్రేరణ కూడా పొందుతారు. దూరంగా ఉన్నటువంటి వారిని సంప్రదిస్తారు. కొత్త అవకాశాలను చేజిక్కించుకుంటారు. కొత్త ప్లాన్లు, కుటుంబంలో జరగబోయే పుణ్య కార్యక్రమాలు ఇవన్నీ కూడా ముందుకు సాగుతాయి. కుటుంబ విషయాలు చాలా కీలకం. అదేవిధంగా మొదట్లో చిన్నపాటి అపార్థాలు వచ్చినా రెండవ రోజు నుంచి అవి కనుమరుగయ్యే అవకాశం ఉంది. నూతన పద్ధతులను కూడా అన్వేషిస్తారు. అదేవిధంగా దాంపత్యంలో మంచి అనుబంధం, శాంతి బంధం బలపడుతుంది. అదేవిధంగా తర్వాత ఆదాయం కూడా పెంచుకునే విధంగా ముందుకు సాగుతారు. మీరు చేసినటువంటి సేవింగ్స్, పెట్టుబడులు ఈ కాలంలో మంచి దిశలో ప్రయాణించేలా కూడా ఏర్పడిన. వ్యాపారం చేస్తున్నటువంటి వారు కొత్త ఆర్డర్లు, కస్టమర్లు, లాభదాయకమైనటువంటి అవకాశాలు కూడా చేజిక్కించుకుంటారు. జాబ్, ప్రైవేటు ఉద్యోగం, ప్రభుత్వ రంగం, IT management లేదా చిన్నపాటి వ్యాపారం ప్రతి విభాగంలో కూడా మీ యొక్క గ్రోత్కు మంచి అవకాశం అనే చెప్పవచ్చు. మీరు చేసే పనిలో వేగం పెరుగుతుంది. పెద్దలు, అధికారుల నుంచి సహకారం ఏర్పడుతుంది. మీ యొక్క ఆలోచనలను ఇతరులు కూడా గౌరవిస్తారు. కొత్త బాధ్యతలను ఏర్పరచుకుంటారు. నిలిచిపోయినటువంటి పనులు కూడా పరిష్కరిస్తారు. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. ప్రయత్నానుకూలత ఏర్పడుతుంది. అనుకున్న ఫలితాలను సొంతం చేసుకుంటారు. లక్ష్యాన్ని చేరుకునే వరకు పట్టువదలవద్దు. వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఇబ్బందికర సంఘటనలకు దూరంగా ఉంటారు. కీలక నిర్ణయాలను కూడా తీసుకుంటారు. ప్రారంభించినటువంటి పనుల్లో ఆటంకాలను కూడా అధిగమిస్తారు. ఆత్మవిశ్వాసంతో విజయాన్ని సాధిస్తారు. ఓర్పు, సహనంతో శుభ ఫలితాలను అందుకుంటారు. అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చకుండా జాగ్రత్త వహిస్తారు. వాదోపవాదాలకు దూరంగా ఉంటారు. మనోధైర్యం ఏర్పరచుకుంటారు. మీలోని పోరాట పటిమ విజయాన్ని అందిస్తుంది. ఆనందం తగ్గకుండా చూసుకుంటారు. బాధ్యతలు కూడా పెరిగిన కీలక విషయాలలో పెద్దలను కూడా కలుస్తారు. ఆర్థిక విషయాలలో సమస్యలు పెరగకుండా చూసుకుంటారు. ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది. భవిష్యత్తు ప్రణాళికలను కూడా వేస్తారు. మిశ్రమంగా ముందుకు సాగుతారు. పురోగతిని సాధిస్తారు. అభివృద్ధి ఏర్పడుతుంది. దైవబలం రచిస్తుంది. సద్బుద్ధితో ముందుకు సాగుతారు.
గతంలో కాని పనులు పూర్తి చేస్తారు. నలుగురిలో మంచి పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు. మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. అభివృద్ధి కోసం చేసే పనులు కూడా అనుకూలిస్తాయి. నూతన పద్ధతుల ద్వారా అనుబంధంగా ముందుకు సాగుతారు. మంచి పనులు చేయటానికి కాలం కూడా సహకరిస్తుంది. అవకాశాలను కూడా సద్వినియోగం చేసుకుని ఏకాగ్రతతో పనిచేయడం ప్రారంభిస్తారు. మనోధైర్యంతో ముందుకు సాగితే విజయాన్ని కూడా ఏర్పరచుకుంటారు. అభివృద్ధి కోసం చేసే పనులు కూడా అనుకూలిస్తాయి. ఏకాగ్రతతో పనిచేస్తారు. మీరు చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన కూడా ఏర్పడుతుంది. విలువైనటువంటి వస్తువు వాహనాలను కూడా కొనుగోలు చేసే ఆస్కారం ఉంది. మీది కూడా కన్యరాశి అనుకున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి నమస్కారం లేదా ఓం అని టైప్ చేసి కామెంట్ రూపంలో మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేస్తారని సూచిస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క రాశి వ్యక్తులకు ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.